Welcome to fast news. నేను యాంకర్ రచన న్యూస్ అప్డేట్ చూద్దాం. స్కూల్ కి ఆలస్యంగా వచ్చాడని విద్యార్థిని చితకబాదిన ప్రిన్సిపల్. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలంలోని శ్రీ చైతన్య స్కూల్లో చోటు చేసుకున్న ఈ ఘటన అనుకోని కారణాల వల్ల ఉదయం పాఠశాలకి ఆలస్యంగా వెళ్లిన చావర్ల సన్ని అనే విద్యార్థి దీంతో స్కూల్ కి ఆలస్యంగా వస్తావా అంటూ ఆ విద్యార్థి చెంపపై గట్టిగా కొట్టిన ప్రిన్సిపల్. మరి ఈ క్రమంలో ప్రిన్సిపల్ చేతికున్న గాజులు పగిలి కంట్లో పడడంతో సన్ని కంటికి గాయమయ్యాయి.
మీరు ఏంది ఒక్కడైనా సార్? నేను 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 మిమ్మల్ని ఏది లేదు మీకు. నేను ఒకే ఎంత అయిపోయింది, మీ ఒక్క సంవత్సరం ఎట్ట కట్ట ఓపిక పట్టుకొని పిల్లవాడిని తీసుకెళ్ళిపోదామని నేను గమనున్నా.
అని చెప్పేసింది సార్. కన్నుగుడ్డు మీద కానీ పుచ్చుకొని నల్లగుడ్డు మీద పుచ్చుకుంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని
వీటితో పాటు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తారు. వారికి ఇబ్బంది జరిగితే పేరెంట్ గా.
నేనున్నా వాస్తవంగా. లేదు లేదంటే నేను ఎప్పుడో మార్చేసి మీరు ఏది మీ స్కూల్లో ఏది కరెక్ట్ గా లేదు. నేను అడిగిన దానికి మీరు ఏదైనా చెప్పండి రీజనబుల్ గా.
స్ట్రీట్ లైట్ల గురించి చెప్పి చెప్పాను సార్. చెప్తే సార్ మీరు వేసుకునే దానికి లేదు, మేమే వేస్తాం సార్, రెండు రూపాయలు వేస్తాం, ఒక వేస్తాం అన్నారు.
సార్ సార్ నేను ఒకటే అడుగుతున్నా, మొన్న మీ స్కూల్కి వచ్చే
ఇక ఆ గాయంతో సన్ని ఇంటికెళ్లగా వెంటనే అతన్ని ఆసుపత్రికి తీసుకెళ్ల కుటుంబ సభ్యులు అనంతరం స్కూల్కెళ్లి ప్రిన్సిపల్ ని నిలదీయగా ఇది సిల్లి విషయం అంటూ ప్రిన్సిపల్ వాదన చేశారు. ఇక మండల విద్యాశాఖ అధికారులు జోక్యం చేసుకోవడంతో సద్దుమణిగిన వివాదం.
మా వాడు టెన్త్, మా వాడు టెన్త్ ఈ ఈ స్కూల్ ఆపేస్తా, ఈ స్కూల్ పెట్టుకుంటా, ఈ స్కూల్ పెట్టుకుంటా. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వేరే స్కూల్లో జాయిన్ చేసుకుంటా. నేనేమో పకడ్బందీగా ఏడే చదవాలా, ఏడే చేసి చదివించాలని నాకేం ఆలోచన లేదు. నేను ఇక్కడ కాబట్టి చదివించాలనుకున్నప్పుడు ఇక్కడ కాబట్టి ఇంకో స్కూల్లో చదివించుకుంటా మేడం.
సార్ దగ్గర వచ్చాక టీసీ తీసుకుపోయి మీరు ఒకసారి దగ్గర పెట్టిందా అంతే కదా.
చెప్తున్నాను మేడం, మా వాడు భవిష్యత్తు ఏంటి మేడం? చెప్తున్నా. ఒకవేళ ఇప్పుడు ఒకవేళ ఫెయిల్ అవుతాడు, ఒకవేళ ఫెయిల్ అవుతాడు, నెక్స్ట్ ఇయర్ రాయించుకుంటాను మేడం, లేకపోతే బయట రాయించుకుంటాను మేడం. నాకేం ఇబ్బంది లే.
అయితే
చదువుకున్న వాడు దాని గురించి నేను మేడం, నేను మా పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని.
Welcome to fast news. నేను యాంకర్ రచన న్యూస్ అప్డేట్ చూద్దాం. స్కూల్ కి ఆలస్యంగా వచ్చాడని విద్యార్థిని చితకబాదిన ప్రిన్సిపల్. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలంలోని శ్రీ చైతన్య స్కూల్లో చోటు చేసుకున్న ఈ ఘటన అనుకోని కారణాల వల్ల ఉదయం పాఠశాలకి ఆలస్యంగా వెళ్లిన చావర్ల సన్నీ అనే విద్యార్థి దీంతో స్కూల్కి ఆలస్యంగా వస్తావా అంటూ ఆ విద్యార్థి చెంపపై గట్టిగా కొట్టిన ప్రిన్సిపల్. మరి ఈ క్రమంలో ప్రిన్సిపల్ చేతికున్న గాజులు పగిలి కంట్లో పడడంతో సన్నీ కంటికి గాయమయ్యాయి.
మీరు ఏంది ఒక్కడైనా సార్, నేను నేను మిమ్మల్ని ఏది లేదు మీకు. నేను నాకు ఓకే ఎంత అయిపోయింది, మీ ఒక్క సంవత్సరం ఎట్ట కట్ట ఓపిక పట్టుకొని పిల్లవాడిని తీసుకెళ్ళిపోదామని నేను గమనున్నా.
అని చెప్పేసింది సార్. కన్నుగుడ్డు మీద కానీ పుచ్చుకొని నల్లగుడ్డు మీద పుచ్చుకుంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని
ఏంటి కొంచెం పాటు చిన్న ఎగ్జాంపుల్ చెప్తారు. వారికి ఇబ్బంది జరిగితే పేరెంట్ గా
నేనున్నా వాస్తవంగా లేదు లేదంటే నేను ఎప్పుడో మార్చేస్తున్నాను. మీరు ఏది మీ స్కూల్లో ఏది కరెక్ట్ కాలేదు. నేను అడిగిన దానికి మీరు ఏదో చెప్పండి రీజనబుల్ గా.
స్వీట్ మేకర్ గురించి చెప్పి చెప్పాను సార్. చెప్తే సార్ మీరు వేసుకునే దానికి లేదు, నేనే వేస్తాను సార్, రెండు రకాలు వేస్తాను, ఒకటి ఒకటి వేస్తాను అన్నారు.
సార్ సార్ నేను ఒకటే అడుగుతున్నా, మొన్న మీ స్కూల్కి వచ్చే
ఇక ఆ గాయంతో సన్నీ ఇంటికెళ్లగా వెంటనే అతన్ని ఆసుపత్రికి తీసుకెళ్ల కుటుంబ సభ్యులు అనంతరం స్కూల్కెళ్లి ప్రిన్సిపల్ ని నిలదీయగా ఇది సిల్లి విషయం అంటూ ప్రిన్సిపల్ వాదన చేశారు. ఇక మండల విద్యాశాఖ అధికారులు జోక్యం చేసుకోవడంతో సద్దుమణిగిన వివాదం.
మా వాడు టెన్త్, మా వాడు టెన్త్ ఈ ఈ స్కూల్ ఆపేస్తా, ఈ ఇంటికాడ పెట్టుకుంటా, ఈ ఇంటికాడ పెట్టుకుంటా. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వేరే స్కూల్లో జాయిన్ చేసుకుంటా. నేనేమో పకడ్బందీగా ఏడే చదవాలా, ఏడే చేసి చదివించాలని నాకేం ఆలోచన లేదు. నేను ఏ కాబట్టి చదివించాలనుకున్నప్పుడు ఇక్కడ కాబట్టి ఇంకో స్కూల్లో చదివించుకుంటాను మేడం.
ఉత్సాహం దగ్గర వచ్చాక టీసీ తీసుకున్నాడు, మీరు ఉత్సాహం దగ్గర పెట్టిందా అంతే కదా.
చెప్తున్నాను మేడం, మా వాడు భవిష్యత్తు ఏంటి మేడం? నేను చెప్తున్నా. ఒకవేళ ఇప్పుడు ఒకవేళ ఫెయిల్ అవుతాడు, ఒకవేళ ఫెయిల్ అవుతాడు, నెక్స్ట్ ఇయర్ రాయించుకుంటాను మేడం, లేకపోతే బయట రాయించుకుంటాను మేడం, నాకేం ఇబ్బంది లే.
అయితే
చదువుకున్న వాడు దాని గురించి ఇబ్బంది లేదు. నేను మేడం, నేను మా పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని.